Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు అనేది L1, L2, L3 లిస్టులో అయితే విడుదలైతే చేస్తున్నారు. మరి ఎవరెవరికి ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎలాంటి అర్హతలు ఉంటే ఈ యొక్క L1, L2, L3 లిస్టులో ఈ యొక్క ఇళ్ళ మంజూరు అనేది అవుతాయి. డబుల్ బెడ్రూమ్స్ కూడా కావాలన్న వాళ్ళకు మరి ఇప్పుడు ఏ లిస్టు ఎలాంటి అర్హతలు ఉండాలి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు L1 list అనేది స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అర్హులు. అంటే వీళ్ళకు స్థలము ఇల్లు లేకున్నా వీళ్ళకి స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అర్హతలు. ఇప్పుడు 60 గజాల లోపు అయితే కట్టాలి. ఇప్పుడు మళ్ళీ 323 చదరపు అడుగుల నుంచి కూడా కట్టే అవకాశాలు అయితే ఇస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్ కూడా వేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక వీళ్ళకు ఇప్పుడు 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగులు అంటే 60 గజాల లోపు ఉండాలి. వీళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు 4 విడతలుగా 5 లక్షల రూపాయలు అయితే వేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 6 లక్షల రూపాయలు వేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు బీస్పేట్కి అయితే 1,00,000 రూపాయలండి, గోడలకు 1,25,000, ప్లాస్టింగ్కు 1,00,000 రూపాయలు, అలాగే స్లాబ్కు 1,75,000. ఇవన్నీ కూడా మీకు 5 లక్షల రూపాయల అమౌంట్ అనేది వేస్తున్నారు. అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా L2 list వారికి ఎలాంటి అర్హతలు ఉండాలి? L2 list వారికి స్థలము లేకున్నా ఇల్లు లేకున్నా డబుల్ బెడ్రూమ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకు వీళ్ళందరికీ కూడా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్స్ అనేది మంజూరు అనేది చేస్తున్నారండి. ఇప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలో అయితే ముఖ్యంగా సంగారెడ్డి, రంగారెడ్డి, హైదరాబాద్, మల్కాజ్గిరి, అలాగే నల్లగొండ ఈ యొక్క ఏరియాలో అయితే జిహెచ్ఎంసీ పరిధిలో అయితే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంస్థల డబుల్ బెడ్రూమ్స్ అనేది మంజూరు చేస్తున్నారు. ఇది మీకు ఫోన్ల ద్వారా మీకు ఇన్ఫార్మ్ అనేది చేస్తారండి. కన్ఫర్మ్ అయితే మీరు ఆన్లైన్లో కానీ చెక్ చేసుకోవచ్చు, మీ సేవలో చెక్ చేసుకోవచ్చు. అలాగే L3 list వారికి ఎలాంటి అర్హతలు అంటే ఇంతకుముందు ఇల్లు తీసుకున్నా మళ్ళీ అర్హత అనేది ప్రభుత్వం అనేది మీకు కల్పిస్తున్నారు. లైక్ చేయండి. Thanks for.